యువత ముఖాల్లో ఆనందం చూడాలనే డీఎస్సీపై తొలి సంతకం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. నియామక పత్రాల ప్రదానోత్సవానికి ముందు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్తో నూతన టీచర్లు ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా అడిగిన ప్రశ్నలకు ముగ్గురు నేతలు సమాధానమిచ్చారు.
గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. సార్, మీరు ఆంధ్రప్రదేశ్ యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనకు మీరు వాగ్దానం చేసి ఉన్నారు సార్. మరి ఆ యొక్క అచీవ్మెంట్ ని సాధించడానికి మీరు ఏ రోడ్ మ్యాప్ తో ముందుకు వెళ్తున్నారో మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను సార్.
యువగళం పాదయాత్ర చేసినప్పుడు బహుశా చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో నైట్ హాల్ట్ ముందులో చివరి గ్రామానికి వెళ్ళా. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు మోహనాన్ ఒక తల్లి కూర్చుని బోండాలేస్తుంది. ఆ తల్లి పక్కన కూర్చుని అడిగా, తల్లి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారని. అయ్యా, గత 30 సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేర్చి మా పిల్లల్ని బాగా చదివించా, మద్యంకి భర్త పోగొట్టుకున్నా, వాళ్ళిద్దరికి ఉద్యోగాలు కల్పించండి నాకు చాలు అని చెప్పారు. అందుకే మేనిఫెస్టోలో సూపర్ 6 లో తొలి హామీ నిరుద్యోగ యువతి యువకులకి 5 సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. దానికి మూడే మూడు ఉన్నాయి. మన దగ్గర ఒక విజనరీ నాయకుడు ఉన్నారు, అది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ట్రాక్ రికార్డ్ ఉంది, పెట్టుబడులు ఎట్ట తీసుకురావాలో ఆయన తెలుసు, క్లస్టర్ బేస్డ్ డెవలప్మెంట్ ఎట్ట చేయాలో తెలుసు. అది మనకున్న అతిపెద్ద ఆయుధం. రెండోది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఈ రోజు ఇతర రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం. దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రానికి రాని విధంగా 10 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేదానికి మనం ఒప్పందాలు చేసుకున్నాం. ఈ 5 సంవత్సరాల గ్రౌండ్ చేసి కనీసం 10 లక్షల మందికి ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మూడోది, కొత్త రాష్ట్రం మంది మన ఇంటం స్టార్టప్ కంపెనీలని. ఆ స్టార్టప్ కంపెనీలు ఎందుకు సక్సెస్ అవుతాయి? వాళ్ళకు కసి ఉంటుంది, ఆకలి ఉంటుంది సక్సెస్ చేయాలని. అదే కసి ఆకలి మన రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరికి ఆ కసి ఉంది. అహర్నిశలు కష్టపడతాం, నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. సో ఈ 3 కారణాలతో ఆంధ్ర రాష్ట్రానికి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, ప్రశ్న ఏంటంటే, మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మీ మొదటి సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? పెట్టారు, సారీ.
ఈరోజు మీ అందరి ఆనందం చూస్తా ఉంటే మీ అందరికంటే నాకు ఎక్కువ ఆనందంగా ఉంది. మీ ముఖాల్లో ఆనందం చూడాలనుకున్నాను, అది ఈరోజు సాధ్యపడింది. నేను 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క టీచర్ని నియమించలేదు. నియమించకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరిగిపోయిందని తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. ఇక్కడ ఉండే టీచర్లు ఇక్కడ కొత్తగా వచ్చారు. మీరందరూ ఈ రోజు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో అందరూ ముఖ్యమంత్రులు ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారో అన్ని ఉద్యోగాలు నేను ఒక్కడనే ఇచ్చానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. మీ కోరిక ఉద్యోగం, అది తీరింది. నా కోరిక ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజం రావాలి, అది విద్య వల్లనే సాధ్యం. ఆ బాధ్యత మీది.
నమస్తే సార్, నా పేరు బోకం అనిత, నేను విశాఖపట్నం జిల్లా నుండి వచ్చాను. And నా my question to honourable HRD minister Nara Lokesh సార్కి, మీ లీడర్షిప్లో ఏ విధంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్ ఈ జెండర్ సెన్సిటివిటీ అనేది? ఇదే నా క్వశ్చన్ సార్.
సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు రావాలి. సమాజంలో ఏ మార్పు మన అందరూ ఆశిస్తున్నామో ఆ మార్పు మనలో మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తిని నేను. మా ఇంట్లో చూశాను మహిళల్ని ఎట్లా గౌరవిస్తారు. మా తాతగారి దగ్గర నుంచి బాబు గారి వరకు నేను చూశాను, వాళ్ళ దగ్గర నేర్చుకునే వ్యక్తిని నేను. నేను బలంగా నమ్మేది దాడులు తగ్గాలంటే కేవలం చట్టాలు చట్టాలు అమలు చేస్తామే కాదు, మహిళల పట్ల గౌరవం పెంచాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది. అందుకే నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు first class, second class text books మార్చాం. అంతేకాకుండా కేజీ నుంచి పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసెస్ ఏర్పాటు చేయాలి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, ఇది ఎప్పుడైనా నాకు బాధ కలుగుతుంది, అది పోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరాను, ఏ సినిమాలో టీవీ షోలో ఈ పదాలు వాడితే అది ఆంధ్ర రాష్ట్రంలో రిలీజ్ చేయకూడదు సార్, ఒక కొత్తమైన మంచి చట్టం తీసుకొద్దామని కోరాను. అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలనలో ఉందని ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నా.
Madhav sir.
Sir, మీ స్కూల్ టైంలో మీ మీద బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన టీచర్ గురించి చెప్పండి సార్.
నా జీవితంలో కాదు, మనందరి జీవితంలో కూడా టీచర్ ప్రభావం లేందే ఈ స్థాయికి రాం. ప్రిన్సిపల్ గారు ఉండే దూసి రామకృష్ణ గారు, ఇప్పుడు ఆయన విజ్ఞాన భారతి యొక్క అఖిల భారత అధ్యక్షులు ఉన్నారు. ఆయన అత్యంత సాధారణంగా, అంటే ఆ విధంగా మాతో పాటు ప్రయాణం చేస్తూ మాకు విద్యలు నేర్పిన అటువంటి గురువుల కారణంగానే ఈ స్థాయికి వచ్చాం.
నమస్తే సార్, నా పేరు జంధ్యాల అంజని, మాది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామం సార్. నేను మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
మీ నాయకత్వ ప్రయాణంలో మిమ్మల్ని ప్రభావితం చేసిన ఒక ఉపాధ్యాయుని గురించి మాతో పంచుకోగలరా సార్?
నేను ఎస్వి యూనివర్సిటీలో చదివాను. ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఎంఏ చేశాను. నాకు అప్పట్లో డిఎల్ నారాయణ అని ఒక ప్రొఫెసర్ ఉండేవాడు, ఎకనామిక్స్ ప్రొఫెసర్. ఆయన నన్ను అన్ని విధాలా ప్రోత్సహించేవాడు. నేను స్టూడెంట్ లీడర్గా ఎమర్జ్ అవ్వడానికి కొంతవరకు సహకరించి, నేను ఎప్పుడు చదువుకునేవాడిని కాదు పెద్దగా. నాకు ఒక ఆలోచన ఉండేది, ఏం కావాలి అనుకున్నప్పుడు చాలా మంది నాకు సజెస్ట్ చేశారు, ఐఏఎస్ అయితే బాగుంటుంది అన్నారు. ఐఏఎస్ మనకు చదివేంత ఓపిక లేదు కాబట్టి కాలేము. ఏం చేయాలని ఆలోచించినప్పుడు నేను రాజకీయాల్లోకి రావాలని ఒక నిర్ణయం తీసుకుంటే నన్ను ప్రోత్సహించింది మొట్టమొదటిసారిగా మా ప్రొఫెసర్ డిఎల్ నారాయణ గారు. అన్ని విధాల అక్కడి నుంచి నేను యూనివర్సిటీ క్యాంపస్ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేశాను, ఎమ్మెల్యే అయ్యాను, తర్వాత 2 ఏళ్ల మంత్రి అయ్యాను, మళ్ళీ ఈ స్థాయికి వచ్చానంటే ఒక్కొక్కసారి కొంతమంది మనకు ప్రోత్సహిస్తారు. ఆ ప్రోత్సాహాన్ని అందుకుంటే ఆకాశమే హద్దుగా ఎదిగే పరిస్థితి వస్తుంది. మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, ఆంధ్రప్రదేశ్ యువత ప్రపంచంలో నెంబర్ 1 కావాలంటే ఆ శక్తి మీలో ఉంది. ఆ శక్తి నిరూపించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.